కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో ఐసిడిఎస్ కార్యాలయంలో పౌష్టిక ఆహార మహోత్సవాలు నిర్వహించడం జరిగింది. స్థానిక వెల్దుర్తి కార్యాలయంలో ఈరోజు వెల్దుర్తి, కృష్ణగిరి మండలాల అంగన్వాడీ వెల్ఫేర్లందరూ పాల్గొన్నారు. బాలింతలు, చంటి పిల్లలు, గర్భవతులు పౌష్టిక ఆహారం వలన తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగాల గురించి సిడిపిఓ లూక్ గారు తెలపడం జరిగింది. అంగన్వాడీ హెల్పర్లు వివిధ రకాల పౌష్టికాహారం మంచిగా వండిన పద్నాలుగు మందిని ఎన్నుకొని ఈ సందర్భంగా సత్కరించడం జరిగినది. ఈ కార్యక్రమానికి వెల్దుర్తి మరియు కృష్ణగిరి మండలాల హెల్పర్లు మరియు సూపర్వైజర్ సరస్వతి మరియు సిడిపిఓ లూక్ పాల్గొనడం జరిగింది.
అమ్మ ఓలే మమ్ము ఆడించు పాడించు, అక్క ఓలే మమ్ము ఆడించు పాడించు. అందుకే ఆయమ్మే మా అమ్మ, ఈ అక్కే మా అక్క. ఆయమ్మే మా అమ్మ, ఈ అక్కే మా అక్క. మీరే మనం ఇచ్చే పదార్థాలు అన్నము పప్పు అంటే మామూలు అందరూ అనుకునేది మరి అన్నం అంతే కదా. కాకపోతే అన్నంలో ఆకుకూర వేయడం ద్వారా ఖనిజ లవణాలు దొరుకుతాయి, సి విటమిన్ దొరుకుతుంది, రక్తం అభివృద్ధి చెందుతుంది. అవును కదా, మనం ఎర్ర మాత్రలు వేసుకుంటున్నాం కదా ఐరన్ ఫోలిక్ గురించి. ఆకుకూర అన్నం కలిపి తింటే ఐరన్ ఫోలిక్ అందినట్టే కదా. మరి ఇది మీరు కొత్తగా కనిపెట్టింది అనుకోవాలా లేదా? ఒట్టి అన్నమే తినవద్దు వదిన. పదార్థాలు అన్నము పప్పు అంటే మామూలు అందరూ అనుకునేది.
గోధుమ పిండితో చేసిన గవ్వలు.
ఎందుకంటే తల్లి ద్వారా మనం అన్ని ఇస్తున్నాం కదా. తల్లికి ఏమి ఇస్తున్నాము? ఫుడ్ ఇస్తున్నాము, బుడ్డి ఇస్తున్నాము, పాలు ఇస్తున్నాము, తర్వాత కిట్ ఇస్తున్నాము, ఇవన్నీ ఇస్తున్నాం కదా. వీటి ద్వారా ఆమెకు వ్యాధి నిరోధక శక్తి అంటే బాగా తినడం వల్ల మంచి బ్లడ్, తర్వాత కాల్షియం ఇట్లాంటివన్నీ కూడా అందడం వల్ల ఆమె తన రక్తం ద్వారా బిడ్డకు అందిస్తుంది, అంతే కదా. డైరెక్ట్గా తింటున్నారా పిల్లలు?
లేదు సార్.
డైరెక్ట్ తింటారా? తినరు కదా. తల్లి గర్భం ద్వారా అది ఉంటదన్నమాట, అంబలికల్ కార్డ్ అంటే బొడ్డు తాడు అంటారు. ఆ దాని ద్వారా తల్లి బిడ్డకు ఇమ్యూనిటీ అనేటువంటి పోతుందన్నమాట. అందుకని మనము గర్భవతి ఉన్నప్పుడే ఫస్టే మనము ఆమెకు చెప్పాలి పౌష్టికాహారం అంటే ఏంది. ఫస్ట్ పౌష్టికాహారం అంటే మనం మూడు దానిల ద్వారా మనం పౌష్టికాహారాన్ని తల్లికి ఇవ్వచ్చు. ఒకటి కార్బోహైడ్రేట్స్ అని, ఒకటి ప్రోటీన్స్ అని, రెండు మూడోది విటమిన్స్ అండ్ మినరల్స్ అని. మనము ఫస్ట్ ఇవ్వడానికి మనం నడవాలన్నా, పరిగెత్తాలన్నా, పని చేసుకోవాలన్నా, ఏం చేయాలన్నా మనకు శక్తి కావాలి కదా, ఆ శక్తిని ఇస్తాయి అన్నమాట. తర్వాత మూడోది వచ్చేసి విటమిన్స్ అండ్ మినరల్స్. అంటే మిగతా మిగతా పనులు అంటే చెవు, కన్ను, ముక్కు ఇవన్నీ కూడా పని చేయాలి కదా మనకి. తర్వాత మన చర్మము, చర్మం కూడా ఉపయోగం. ఇంకా ఊదినామనుకో ఏమవుతుంది, చర్మం అనేది పేలుతుంది. అట్లా కూడా మన గర్భాశయం ఏమవుతుందంటే మనము.